ఈ నగరంలో ఉన్న బారాషహీద్ దర్గా ప్రత్యేకమైన ప్రాశస్త్యం కలిగి ఉంది. ఇది కేవలం ముస్లిం సమాజానికి మాత్రమే కాకుండా వివిధ మతాలను అనుసరించే ప్రజలకు కూడా భక్తి కేంద్రంగా నిలిచింది. నెల్లూరు సముద్రతీరానికి సమీపంలో ఉన్న ఈ దర్గా మానవతా మౌల్యాలను ప్రతిబింబించే పవిత్ర స్థలంగా గుర్తించబడుతుంది. బారాషహీద్ దర్గా చరిత్ర. బారాషహీద్ అనే పదం 10 మంది వీరులు అనే అర్థం కలిగి ఉంది. దర్గాలో సమాధులున్న వీరు ఇస్లాం ధర్మాన్ని ప్రబలించేందుకు భారతదేశానికి వచ్చారని, స్థానిక శత్రువులతో జరిగిన యుద్ధాల్లో వీరమరణం పొందారని చెబుతారు. చరిత్రకారుల కథనం ప్రకారం ఈ 10 మంది మహానుభావులు నెల్లూరు తీర ప్రాంతంలో విజయాన్ని కోసం యత్నించగా అక్కడే వీరమరణం పొందారు. వారి త్యాగాన్ని గౌరవిస్తూ ఇక్కడ ఈ దర్గా నిర్మించబడింది. ఈ దర్గా సుమారు 400 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. దీనిని స్థాపించిన వ్యక్తి గురించి స్పష్టమైన చరిత్రాత్మక ఆధారాలు అందుబాటులో లేకపోయినా స్థానిక ప్రజల విశ్వాసం ప్రకారం ఇది మత సామరస్యానికి చిహ్నంగా మారింది. బారాషహీద్ దర్గాలో ప్రతి సంవత్సరం ఉర్సు ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహించబడుతుంది. ఉర్సు అనగా మహానుభావుల మరణదినోత్సవాన్ని గుర్తిస్తూ నిర్వహించే మతపరమైన ఉత్సవం. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం రంజాన్ నెల తర్వాత నిర్వహించబడుతుంది. ఇదే సమయంలో ఇక్కడ రొట్టెల పండుగ నిర్వహిస్తారు. అనేక ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు.